ఉదయకాలపు ప్రార్థన కృపాసత్య సంపూర్ణుడువైన మా ప్రియ పరిలోకపు తండ్రి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేటకు శక్తి కలిగిన మా యేసయ్య మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు లెక్కించలేని స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు పోషించినారు సంరక్షించినారు దేవా అయ్యా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా అయ్యా మా భార్యనంతా మీరు భరించినారు మా మా కష్టం నుండి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యల నుండి శోధనల నుండి నిందలు అవమానాల నుండి మమ్మల్ని తప్పించినారు మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు ఉన్నారు మా ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదం నుండి శత్రువుల నుండి మమ్మను రక్షించినారు దేవా అయ్యా గడిచిన దినము మేమెంతగా మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ ఎంత అవిధేతగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మల్ని క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు అయ్యా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతా స్థుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి దేవా ఈ సమయాన మీ పాదాల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్థుతించడానికి ఆరాధించడానికి మీ నామాన్ని గనపరచడానికి మీకే మొరుపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు అయ్యా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు శ్రేష్ఠులు పేరు గడించిన వారు జ్ఞానం కలిగిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు దేవా వారికంటే గొప్పవారిమి కాదు శ్రేష్ఠులం కాదు జ్ఞానులం ఎంత మాత్రం కాదు దేవా అయినప్పటికీ మా సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి చెరసాలలో ఉన్న వారి మూలుగులను వినువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బంధింపబడిన వారిని విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చావునకు విధింపబడిన వారిని విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గుండె చెదిరిన వారిని చెయ్యివాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గుండె చెదిరిన వారి గాయములు కట్టువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నలిగిన వారికి మహాదుర్గమగువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బాధపడు వారి కోరికను వినువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బాధింపబడు వారి పక్షమున వ్యాధ్యమాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దోచుకుని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శ్రమపడు వారిని రక్షించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి క్రియలను జరిగించచు బాధింపబడు వారికి న్యాయం తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బాధపడు వారికి నిట్టూర్పును బట్టి లేచి రక్షణ కలగజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రుల మొర ఆలకించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రుల వంశమును మందవలే వృద్ధి చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రులను తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పెంట కుప్ప నుండి బీదలను పైకెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రులకు న్యాయం తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి లేని వారికి తండ్రిగా ఉండువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం విధవ రాండులకు న్యాయకర్తగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి లేని వారికి సహాయకుడు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన ఆలకించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరదేశులను కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లేని వారు విధవ రాండ్ను ఆదరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఏకాంగులను సంసారులుగా చెయ్యివాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేలపడినను చెయ్యి పట్టుకుని లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యదార్థ హృదయాలను రక్షించే దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతిమంతులను విడవనివాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతిమంతుల సంతానము భిక్షమెత్తకుండా కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతిమంతుల సంరక్షకుడు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతులను ఎన్నడూ వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతులను ప్రేమించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ధైర్యం వహించుటకును మేలు చెయ్యుటకును నాతో కూడా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యథార్థంగా ప్రవర్తించు వారికి మేలు చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దీనులను లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ భక్తులను విడువక ఎన్నటిన్నటికీ కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కెరూబులు సెరూపులచే నిత్యం కొనియాడబడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తల ఎత్తువానిగా ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు ఆధారముగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను సురక్షితంగా నివసింపజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆపత్కాల మందు నన్ను ఆదుకొనువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా దీపం వెలిగించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బలులనైనను నైవేద్యములైనను కోరనివాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా విజ్ఞాపన ధ్వని ఆలకించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా రోదన ధ్వని వినువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచివాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కన్నీలు విడవకుండా నా కన్నులను తప్పించివాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జారి పడకుండా నా పాదములను వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా అడుగులు స్థిరపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని బట్టి మీకే వంద నాలుగు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మని ఎంతో స్థుతించినారు వారి కష్టకాలంలో వారి ఆపద సమయంలో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ ఎంతగా శ్రమల పాలైనప్పటికీ మిమ్మల్ని మాత్రమే స్థుతించినారు మీదనే ఆధారపడ్డారు మీకే మురపెట్టినారు కాబట్టే మీరు వారిని ఎంతో అధికంగా ఆశీర్వదించారు ప్రతి పరిస్థితి నుండి విడిపించి అత్యున్నతంగా హెచ్చించారు దేవా మీ బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క సహాయాన్ని బట్టి కూడా మీకే వందనాలు నాలుగు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి దేవా ఈ సమయాన మా స్థుతులను మీరు అంగీకరించండి తండ్రి మమ్మును కూడా అధికంగా ఆశీర్వదించండి దేవా ప్రతి పరిస్థితి నుంచి లేవనెత్తండి దేవా కష్టం నుండి వ్యాధి నుండి బాధ నుండి మమ్మల్ని కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అన్నిటికంటే ముఖ్యంగా మమ్మను ఆత్మీయంగా ఆశీర్వదించండి విశ్వాసంలో ఎదిగే కృపను మాకు దయచేయండి పరిశుద్ధమైన హృదయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ దినమంతటి కొరకై మీ పాదాల వద్దకు వస్తున్నాం ప్రవ్వా గొప్ప బహుమానంగా మాకు ఈ దినమును ఇచ్చారు ఈరోజు ఎలా ఉంటుందో ఏ శ్రమ ఎదురవుతుందో ఏ సమస్య వస్తుందో అని భయపడే బిడ్డల భయాన్నంతటినీ మీరు తొలగించండి దేవా ఇది ఏ ఏర్పాటు చేసిన దినము దీన్ని ఎందు మనం సంతోషించి ఆనందించాలి అనే అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ దినమున నీ బిడ్డలైన వారంతా చేయబోయే పనులలో ప్రయత్నాలలో మీరే తోడై ఉండండి దేవా బిడ్డల్ని బలపరచండి దేవా మంచి జ్ఞానాన్ని బలాన్ని శక్తిని క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా శత్రువుల నుండి ఆటంకాల నుండి ప్రమాదాల నుండి హాని కలిగించే మనుషుల నుండి మమ్మునందరినీ కాపాడండి దేవా ఈ ప్రమాదకరమైన లోకం నుండి మమ్మును మా ఇంటి వారిని దాచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమున నీ బిడ్డలైన మా అందరికీ చక్కటి విశ్రాంతిని నెమ్మదిని సమాధానాన్ని సంతోషాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ సమయాన మీకు మొరపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా వారి ప్రార్థన మనవులను మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా మీ ప్రేమను బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు ఈనాడు చాలా మంది బిడ్డలు రకరకాల అక్కరలు అవసరతలు కలిగి బాధపడుచుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నిష్ప్రయోజకులం ప్రవ్వా ఎందుకు పనికిరాని వారం తండ్రి ఏ యోగ్యత అర్హత లేని మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రేమించి ఇచ్చిన నూతన సంవత్సరాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు గడిచిన సంవత్సరం అంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడినారు దేవా అయ్యా ఈ సంవత్సరమును దయా కిరీటముగా మాకు ధరింపచేసిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి కూడా మీకే వందనాలు స్తోత్రాలు నీ బిడ్డలు వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి చక్కటి క్షేమాన్ని దయచేయండి ఈ సంవత్సరం అంతా బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈరోజు వారి అక్కరలు అవసరతలు వారి కొరతలు వారి సమస్యలు శ్రమలు బాధలు సంపూర్ణంగా మీరే తొలగించండి దేవా బిడ్డలకు తోడుగా ఉండి నడిపించండి దేవా ఈనాడు ఎంతోమంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులతోటి ఎంతగానో బాధపడుతున్నారు దేవా కుటుంబంలో ఎన్నో అక్కరలు కొరతలు తీరక కన్నీరు కారుస్తున్నారు ప్రవ్వా ఈరోజు అలాంటి బిడ్డలను మీరు కనికరించండి దేవా వారి ఉద్యోగాలలో బిడ్డలు చేసే వ్యాపారాలలో మీరే అభివృద్ధిని ఆశీర్వాదమును అనుగ్రహించండి బిడ్డల చేతి పనులన్నిటినీ మీరు దీవించండి అయ్యా ఈనాడు నే బిడ్డలైన వారు క్రమక్రమంగా మీ ద్వారా అభివృద్ధి పొందుకున్నట్టుకు మీరే సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచండి దేవా అప్పుల సమస్యలలో చిక్కుకున్న వారికి విడుదలను అనుగ్రహించండి దేవా ఈనాడు బిడ్డలైన వారు ఏ కారణాన్ని బట్టి ఎలాంటి అనారోగ్య సమస్యను బట్టి వారు అప్పుల పాలైనారో దయతో బిడ్డలను ప్రతి అప్పు బాధ నుండి సంపూర్ణంగా విడిపించండి ఈనాడు నీ బిడ్డలైన వారు అప్పు తీసుకునే స్థితి నుండి అప్పిచ్చే స్థాయికి ఎదిగేలాగునా మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభువా ఈనాడు ఎంతో మంది బిడ్డలకు వయసు వచ్చి వివాహాలు జరగక సరియైన భాగస్వామి దొరకక ఎంతో బాధపడుతున్నారు దేవా అయ్యా వివాహాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకొని చక్కని సాటి అయిన సహాయాన్ని మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను వారికి అనుగ్రహించండి వారిలో ఉన్న లోపాలను తొలగించండి మేలులతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈరోజు వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా ఆ యొక్క వివాహం మీకు మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరుగుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నూతనంగా భార్య భర్తలుగా జతపరచబడుతున్న బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని ప్రార్థనా జీవితాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవ సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి గర్భఫలం ఇచ్చు బహుమానం కుమారులు కుమార్తెలు ఆయన అనుగ్రహించు స్వాస్యం అన్నవా వాగ్దానం బిడ్డలందరి ఎడలా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు బిడ్డలకు వివాహాలు జరిగి ఎన్నో సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా సరైన సంతానం లేక ఎంతో బాధపడుతున్నారు దేవా అయ్యా అటు బిడ్డల బాధను మీరు తొలగించండి దేవా ఈనాడు సంతానం లేదని బిడ్డలను ఎంతో మంది చిన్న చూపు చూస్తున్నారు సొంత వారే నిందిస్తున్నారు అవమానిస్తున్నారు దేవా ఆనాడు శారాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు ఎలిజబెత్ని జ్ఞాపకం చేసుకున్నారు హన్నా ని రిప్కాని జ్ఞాపకం చేసుకొని వీరందరినీ ఆశీర్వదించి శ్రేష్టమైన సంతానాన్ని అనుగ్రహించారు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు ఈనాడు నే బిడ్డలను కూడా మీరు కనికరించండి దేవా చక్కని కుమారులను కుమార్తెలను అనుగ్రహించి మీ నామానికి మైమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈరోజు డెలివరీ కొరకు హాస్పిటల్లో అడ్మిట్ అయిన బిడ్డలందరినీ మీరు దృష్టించండి నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగన సహాయం చేయండి ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ లేకుండా మీరే వారి యెడల అద్భుత కార్యం జరిగించండి తల్లి బిడ్డలు మంచి ఆరోగ్యాన్ని చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి గర్భంలో ఉన్న శిశువు మంచిగా ఎదుగుటకు సహాయం చేయండి ఎలాంటి శారీరక లోపాలు లేకుండా పెరిగే కృపను అనుగ్రహించండి దేవా అభాషణైన బిడ్డలను మీరు ఓదార్చండి దేవా పిల్లలు పుట్టి చనిపోయిన తల్లులను ఆదరించండి దేవా మరలా నీ బిడ్డలకు మంచి సంతానం అనుగ్రహించి వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఇనాడు ఎంతోమంది బిడ్డలకు ఉండడానికి సరైన గృహాలు లేక అద్దె కట్టుకునే స్తోమత లేక ఎంతో బాధపడుచున్న బిడ్డలుంటున్నారు వారిని మీరు కనికరించండి దేవా మీ సొంత సమయంలో బిడ్డలు నివాసం ఉండడానికి సొంత గృహాలను ఇచ్చి ఆశీర్వదించండి దేవా ఎంతోమంది చేతిలో డబ్బులు లేక ఇండ్లు కట్టాలని లోన్స్కి అప్లై చేసి ఎంతో కాలం నుంచి ఆ లోన్స్ కొరకు ఎదురు చూస్తుండగా బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా బ్యాంకు వారికి మంచి మనసును అనుగ్రహం సకాలంలో లోన్ శాక్షన్ అయ్యే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు అనారోగ్య బారిన పడుతున్నారు దేవా వ్యాధులతో వైరస్లతో రోగాలతో గాయాలతో జబ్బులతో బాధపడుచున్నారు దేవా నానావిధ రోగముల చేత పీడింపబడుచున్నారు తండ్రి ఎంతో కాలంగా మొండి వ్యాధులతో నయం కాని రోగాలతో పడకలకే పరిమితమయ్యి స్వస్థత లేక ఆదరించే దిక్కు లేక ఎంతో కన్నీరు కారుస్తున్నారు దేవా దయతో బిడల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి మీ గాయపడిన పరిశుద్ధ హస్తాలతో తాకి స్వస్థపరచండి దేవా ఈరోజు హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితుల్లో క్రిటికల్ లో ఉంటున్న బిడ్డలను సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి గొప్ప విడుదలను అనుగ్రహించండి సచీవులను నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు నీ బిడ్డలైన వారు వారి పడకల మీద నుండి లేచి మిమ్మల్ని స్థుతించేవారిగా మీరే వారిని స్వస్థపరచండి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా ఈనాడు ఎంతోమంది బిడ్డలు బలహీనంగా ఉంటున్నారు శక్తిని కోల్పోయి ఉంటున్నారు మాన మానసికంగా కృంగిపోతున్నారు డిప్రెషన్కి లోనవుతున్నారు అలాంటి బిడ్డలందరినీ మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవ్వా ఈనాడు ఎంతో మంది బిడ్డలు కోర్టు సమస్యలతోటి ల్యాండ్ సమస్యలతోటి భూతగాదాలతో వివాదాలతో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఎంతో ఆర్థికంగా నష్టపోతున్నారు అట్టి బిడ్డలందరినీ కూడా మీరు కరుణించండి దేవా ఈనాడు సొంత వారే బంధువులే శత్రువులుగా మారుతున్నారు ఆస్తుల కోసం ఒకరికి ఒకరు హాని చేసుకుంటున్నారు అయ్యా మీరే వారి మనసులను మార్చండి దేవా సహాయం దయచేయండి దేవా వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి వారికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి బిడ్డల్ని ఆదరించండి మీ కాపుదల భద్రతా క్షేమాన్ని దయచేయండి అలాగే ప్రవ్వా ఈనాడు ఎంతో మంది ప్రియులు పాపంలో శాపంలో లోక స్నేహాలకు గా బ్రతుకుతున్నారు చెడు అలవాట్లకు లోనయ్యి కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తున్నారు పాపానికి బాన్సలుగా బ్రతుకుతున్నారు అయ్యా విడుదల లేక వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు ఈరోజు అలాంటి బిడ్డలను మీరు దర్శించండి దేవా వారి మనోనేత్రాలను వెలిగించండి దేవా వారి హృదయంలో పాపాన్ని ఒప్పుకునే తలంపును పుట్టించండి దేవా మీకు సాక్షిగా జీవించే కృపను అనుగ్రహించండి మిమ్మల్ని స్థుతించే బిడ్డలుగా ప్రతి బిడ్డను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా నాడు ప్రతి ఒక్కరూ పాపక్షమాపణ పొందుకునే హృదయాన్ని దయచేయండి వారి మనోనేత్రాలు వెలిగించండి దేవా అయ్యా మిమ్మల్ని సొంత రక్షకుడిగా అంగీకరించే హృదయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి వాక్యంతో వారిని వారు సరిచేసుకొని మేందు విశ్వాసం ఉంచి జీవించే బిడ్డలుగా మీరే వారిని సిద్ధపరచండి అలాగే ప్రవా ఎంతో మంది భార్య భర్తలు ఒకరికి ఒకరు శత్రువులుగా మారుతున్నారు కోపాలతో కక్షలతో కలహాలతో మనస్పర్ధలతో జీవిస్తున్నారు ఒకరిని ఒకరు నిందించుకుంటున్నారు కుటుంబంలో శాంతి సంతోషం సమాధానం లేక జీవిస్తున్నారు ఈరోజు అలాంటి భార్య భర్తలను మీరు మార్చండి దేవా ఒకరిని ఒకరు క్షమించుకుంటూ ప్రేమ కలిగి జీవించే కుటుంబాలుగా సిద్ధపరచండి దేవా కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి అయ్యా ఈనాడు కుమారులు కుమార్తెలను మీరు జ్ఞాపకం చేసుకోండి తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి తల్లిదండ్రులకు అవిధేయులుగా విరోధులుగా దుఃఖాన్ని కలిగించకుండా వారిని ప్రేమించే బిడ్డలుగా మీరు మార్చండి వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి తల్లిదండ్రుల మాట వింటూ వారిని సన్మానించే బిడ్డలుగా మార్చండి దేవా ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా కూడుకొని కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుకు సహాయం దయచేయండి అనుదిన మీ అందు ఆనందించే కుటుంబంగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి చిన్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి అల్లరి మొండితనం నుంచి తప్పించండి దేవా చెప్పిన మాట వినేవారిగా సిద్ధపరచండి దేవా అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు చిన్న బిడ్డలందరి చుట్టూ కూడా మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా బిడ్డలు ఆట స్థలాలకు స్కూల్స్కి ఆయా స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడండి చక్కటి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి అయ్యా ఈనాడు మా బిడ్డలందరూ వయస్సునందును బుద్ధి అందును తెలివియందును జ్ఞానమందును మనుషుని దైలో దేవుని దైలో దేవుని కృపలో వర్ధిల్లటకు మీరు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు మా చిన్న వారు ఎలాంటి అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టి బాగు చేయండి దేవా స్వస్థపరచండి ప్రవ్వా బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నమ్మదగిన దేవ మీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు ప్రవ్వా నీ బిడ్డ వారు చేసే ప్రతి పనిలో కూడా మీరే తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమంతటిలో మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని మాకు ఆహార ఆహారము ఆరోగ్యము ఐశ్వర్యము అనుగ్రహించండి ప్రతి అక్కర కొరత ప్రతి భారాన్ని చింతను మీరే తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మమ్మను పోషించండి మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మును భద్రపరచండి దేవా మాకు సహాయం దయచేమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కృప చూపించండి అనేక శ్రమలను బట్టి సమస్యలను బట్టి నిందలు అవమానాలను బట్టి కన్నీరు కార్సిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు సొంత ఇంటి వారి ద్వారా ఎంతో నిందించబడుతున్నారు బంధువులను బట్టి ఇరుగు పొరుగు వారిని బట్టి సంఘస్థులను బట్టి స్నేహితులను బట్టి అవమానాల పాలవుతున్నారు అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని దేవా అయ్యా ప్రతి నింద నుండి అవమానం నుండి బిడ్డని లేవనెత్తండి దేవా ఎక్కడైతే వారు నిందించబడ్డారో అక్కడే నీ బిడ్డ లేని వారికి ఖ్యాతిని ఘనతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కృప చూపించండి ఈనాడు ఏ విషయమై బలహీనంగా మేము ఉంటున్నామో ఏ పనిలో ఎలాంటి ప్రయత్నంలో విఫలం అవుతున్నామో ఎలాంటి కీడు కలిగే పరిస్థితుల మధ్య మేము జీవిస్తున్నామో అన్ని విషయాలలో మీరే మాకు సహాయం దయచండి మమ్మను బలపరచండి దేవా మమ్మను ఆశీర్వదించండి దేవా ఈ దినమున బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా మీరే వారి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఉద్యోగాల కొరకు రకరకాల కోచింగులు తీసుకుంటూ ఎంతో ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు కనుకరించండి దేవా గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి అయ్యా ప్రభుత్వానికి మంచి మనసు దయచేయండి సకాలంలో నోటిఫికేషన్స్ వేసేలాగా మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అధికారులు అడిగే ప్రశ్నలకు తడబడకుండా చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా ఈనాడు నీ బిడ్డలైన వారు రాయబోయే ప్రతి పరీక్షలో కూడా తోడయి ఉండండి రాకపోకలో క్షేమాన్ని దయచేయండి రాసే హస్తాల్ని బలపరచండి దేవా మంచి ఆ జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కృప చూపించండి ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్తున్నా మీరెవరికి తోడై ఉండండి దేవా చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా శత్రువు నుండి పగవారి నుండి ఆటంకాల నుండి అపాయాలు ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా శోధంలో ప్రవేశించకుండునట్లు మెలకుగా ఉండి ప్రార్థన చెయ్యుడి అన్నారు దేవా ఈ దినమున నీ బిడ్డలమైన మేము ఎలా లో ప్రవేశించకుండా మీరే మాకు తోడుగా ఉండండి దేవా ప్రతి పరిస్థితి విషయమై మీ పాదాల వద్ద సాగుల భారంతో కన్నీటితో వేడుకునే హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కృప చూపించండి ఈనాడు ప్రవా మా బిడ్డలు లోకంలో పాపంలో చెడు స్నేహాలకు చెడు అలవాట్లకు బానిసలవ్వకుండా ఇవ్వకుండా మీరే ప్రత్యేకపరచండి దేవా ఎవ్వనసుల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచండి దేవా ఎవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండటకు సహాయం దయచేయండి వారు చదువుకుంటుండగా ఉద్యోగాలు చేసుకుంటుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కృప చూపించండి ఈనాడు ప్రతి ఒక్క తల్లి తండ్రి వారి బిడ్డల కొరకు బిడ్డల రక్షణ కొరకు బిడ్డల భవిష్యత్తు కొరకు కన్నీటి తోమ్మ పెట్టే హృదయాన్ని వారికి అనుగ్రహించండి అయ్యా ఈనాడు బిడ్డలకు ఆట స్థలాలలో స్కూల్స్లో కాలేజెస్లో ఎక్కడికి వెళ్ళినా భద్రత లేని వారిగా ఉంటున్నారు దేవా ఎన్నో క్లిష్టమైన పరిస్థితులను అపాయాలను మా బిడ్డలు ఎదుర్కొంటున్నారు దేవా అందుకు కారణం మేము ప్రార్థించడం లేదు అనేకమైన తల్లిదండ్రులు భారం కలిగి బిడ్డల కొరకు మొరపెట్టడం లేదు కాబట్టే ఈనాడు వారు అనేక శోధనలలో శ్రమలలో సాతాను చేతిలో చిక్కుకుంటున్నారు దుష్టి క్రియలకు బలవుతున్నారు దయతో ఈ రోజు నుండి బిడ్డల భవిష్యత్తు కొరకు కన్నీటితో మొరిపెట్టే హృదయాన్ని ప్రతి తల్లిదండ్రికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు బిడ్డలకు వివాహాలు చేస్తున్నారు కానీ వారి కాపురాలు సక్రమంగా సాగడం లేదు వారి కాపురంలో కలహాలు గొడవలు కక్షలు కోపాలు దయతో వారిని మీరు సరిచేయండి దేవా వారిలో మారు మనసు మంచి హృదయాన్ని అనుగ్రహించండి దేవా అయ్యా మీ వైపు చూసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి సాతాన్ని కలిగించ శోధనల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా ఇ తండ్రి మా కుమారులు కుమార్తెలు ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయండి మీ యొక్క జ్ఞానం చేత నింపండి దేవా మీ యొక్క క్షేమాన్ని కాపుదల భద్రతను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను సేవకురాను వారి కుటుంబాలను మీరు దీవించండి వారి బిడ్డలను మీరు ఆశీర్వదించండి కుటుంబంలో అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని సమస్యను మీరు దూరపరచండి దేవా ఈనాడు మా పిల్లల్లో ఉన్న అపవిత్రాత్మలను మా కుటుంబంలో మా జీవితాలలో ఉన్న అపవిత్రాత్మలను మీరు దూరపరచండి ప్రియులు చేసే ఉద్యోగాలలో వ్యాపారాలలో ఉన్న అపవిత్రాత్మ శక్తులను సంపూర్ణంగా గడ్డించి పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మా జిల్లాలని మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి మా దేశ అధికారులను మీరు దీవించండి దేవా చక్కటి క్షేమాన్ని జ్ఞానాన్ని ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ఎందరైతే ప్రియులు మా కుటుంబాలలో శుభకార్యములు జరగడం లేదు మా జీవితాలలో మంచి పనులు నెరవేరడం లేదు ఏ ప్రయత్నం చేసినా అపజయం ఎదురవుతుంది ఎంత ప్రయాసపడినా అభివృద్ధి రావడం లేదని వారికి జరిగే ప్రతి పరిస్థితిని తలుచుకుంటూ కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా వారు ఆశించినవి బిడ్డలు పొందుకున్నట్టుకు సహాయం చేయండి వారి కుటుంబంలో లో బిడ్డలు ఆశించినట్లుగా మంచి పనులు శుభకార్యములు జరుగుటకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎన్నో విధాలుగా నష్టపోతున్నారు వారి జీవితంలో విలువైనవి పోగొట్టుకున్న వారిగా ఉంటున్నారు కోల్పోయిన స్థితిలో దుఃఖంలో జీవిస్తున్నారు ఆస్తులను కోల్పోయిన వారున్నారు బిడ్డల్ని కోల్పోయిన వారు ఆరోగ్యాల్ని కోల్పోయిన వారు తల్లిదండ్రులను కోల్పోయిన వారు ఆత్మీయ జీవితాన్ని కోల్పోయిన వారు దేవా ఈ విధంగా రకరకాల నష్టాలను బట్టి బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా కోల్పోయినవి మీరే సమస్తమును సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమంతాన్ని బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్ళినప్పటికీ వారి చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడండి దేవా కార్పొరేట్ కాలేజ్లో స్కూల్స్లో చదువుకుంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని ఉంచండి దేవా వర్క్ ప్రజల్ని తగ్గించండి దేవా బిడ్డలు చక్కగా ప్రిపేర్ అయ్యి జ్ఞానం దయచేయండి ప్రవా నాయన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున నీ బిడ్డలైన వారు ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి పక్షమున గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి చేయగలిగిన దేవా ఇంతవరకు మా ప్రార్థన మనవులను మీరు విన్నారని వాటన్నిటికీ జవాబు ఇచ్చారని నమ్ము చూస్తూ తీస్తున్నాం దేవా ఇంకా ఎవరి గురించి మొరుపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించండి దేవా ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే గణమే కార్యములను వారి జీవితంలో జరిగించండి దేవా అద్భుతాలు ఆశ్చర్య కార్యముల చేత బిడ్డల హృదయాలను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి నీ బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా అక్కరలు కొరతలు మీరు తీసివేయండి దేవా బిడ్డలు మీరు పోషించండి దేవా మీరే వారికి తోడయిండి గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి బిడ్డలు వెలుపలకి వెళ్తుండగా ఇంటిలోనికి వస్తుండగా మీరే వారిని ఆశీర్వదించండి దేవా గొప్ప మేలులు ఉపకారముల చేత బిడల సంతోషాన్ని సంపూర్ణం చేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి ఆ మేన్ ప్రియ సహోదరి సహోదరు ఈ దినమంతా దేవుని కాపుదల భద్రత ఆయన ప్రేమ మీ అందరికీ నడిపించును నడిపించునుగాక గాడ్ బ్లెస్ యు